నమస్కారం ప్రజలారా. నిన్న నాకు ఈ వార్త తెలిసినప్పటి నుంచి కూడా చాలా బాధగానే ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే మా పార్టీ, మా ycp పార్టీలో ఉండే వాళ్ళకి నేను ఎన్నో రోజుల నుంచి కూడా చెప్తానే ఉన్నా, ఏమనంటే మహిళల మీద తప్పుడు పోస్టులు పెట్టొద్దు, మహిళల్ని వేధించొద్దు. తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మహిళల్ని మనం ఏ విధంగా మన ycp పార్టీకి చెందినటువంటి వ్యక్తులు సోషల్ మీడియాలో వాళ్ళ మీద ఏ విధంగా దుర్భాషలు ఆడినారు అని చెప్పి నేను ప్రతిరోజు కూడా హెచ్చరిస్తానే ఉన్నా. అదేవిధంగా చూసుకుంటే గీతాంజలి గారు ఒక ఆడబిడ్డ, మన పార్టీకి చెందినటువంటి మనిషి, మన ycp మనిషి. ఆమె రైలు ప్రమాదంలో మరణించమైతే జరిగింది దురదృష్టవశాత్తు. చాలా బాధగానే ఉండదు నాకు కూడా. అదే కోణంలో వీళ్లకు నేను ఫస్ట్ నుంచి కూడా షర్మిల గారిని ఏ విధంగా దుర్భాషలాడినారో, రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలకు ఏ విధంగా మన జగన్మోహన్ అన్న ఏ విధంగా హామీలు ఇచ్చినాడో, ఏ విధంగా వాటిని అమలు చేశారో, ఈ కథ ఏంది, ఎందుకు మనం ఈ మాదిరి చేయాల్సి వచ్చింది అని చెప్పి ఒకసారి ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దామని ఈరోజు నేను మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. అదేవిధంగా సొంత చెల్లి షర్మిల గారు, సొంత చెల్లి డాక్టర్ సునీతారెడ్డి గారు వీళ్ళని ఏ విధంగా సోషల్ మీడియాలో ఏ విధంగా తప్పుడు పోస్టులు పెట్టించినాము జగనన్న, మనం ఇట్లా పెట్టకూడదు, ఇది పద్ధతి కాదు, మనకు ఆడబిడ్డలు ఉన్నారు, మనకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మనకు ఆడబిడ్డలు కూడా ఉన్నారని నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తానే ఉండా. నా మాట ఎవరు లెక్క చేయలే, నా మాట ఎవరు వినలా. ఈరోజు ఆవిడ రైలు ప్రమాదంలో చనిపోయింది. అసలు ఆ మీటింగ్కి ఎందుకు వచ్చింది? ఇళ్ల పట్టాలు తీసుకునే దానికి వచ్చింది. సరే, వాలంటీర్లు ఉన్నారు కదా మన పార్టీ తరపున, వాలంటీర్లు పోయి ఇవ్వాలి కదా ఇళ్ల పట్టాలు, పింఛన్లు ఇచ్చినాము, 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టినామన్నామే, వాలంటీర్లు ఎందుకు వాడుకోలేకపోయినావాడా? వాలంటీర్లు పోయి ఇవ్వాలి కదా అంటే నేను వాలంటీర్ని తప్పు పట్టడం లేదు, వాలంటీర్లు పని చేస్తానే ఉన్నారు, నేనైతే వాళ్ళని ఎక్కడా కూడా తప్పు అయితే పట్ల. పోతే ఈమె చనిపోయింది. చనిపోయినప్పుడు ప్రతిపక్ష పార్టీల నేతల మీద, ప్రతిపక్షాల మీద వేసి రుద్దుతున్నాము. అదేవిధంగా pawan kalyan గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారంటారు. అంటే 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి సతీమైనటువంటి భువనేశ్వరి గారిని, అదేవిధంగా nara lokesh గారి సతీమణిని ఏ విధంగా మన ycp పార్టీలో ఉండేటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు ఏ విధంగా వాళ్ళ మీద దాడి చేశారన్నా ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు. మనం ఏదైనా సరే ఒక సమస్య వచ్చినా, ఒక విమర్శ వచ్చినా దాన్ని ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలనేది మనం లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోవాలా. అదేవిధంగా మా వాళ్ళు ఏదో అన్నారని చెప్పి మనం ఇష్టానుసారంగా వాళ్ళ మీద మాట్లాడటము, దుర్భాషలాడటము, అసభ్యకరంగా పోస్టులు పెట్టడము, మనము ఒక్కసారి ఆలోచన చేసుకున్నా జగనన్న, నేను నీకు ఒకటే తెలియజేస్తా ఉండా, మనం తెలుగుదేశం పార్టీ జనసేన వీర మహిళలను ఏ విధంగా తిట్టున్నామో ఒకసారి ఆలోచన చేసుకో. ఈరోజు ఆమె చనిపోయింది దురదృష్టవశాత్తు, అది ప్రతిపక్షాల మీద వేయటము ఇది పద్ధతి కాదని అయితే నేను తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే మనం ఇటాటి చిల్లర పనులు మానేసి మనం ఏదైనా రాష్ట్రానికి చేయగలిగింది ఏమన్నా ఉంటే చేసి రాష్ట్రంలో మళ్ళా మనం ముఖ్యమంత్రి అయ్యి మనమే 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండే ప్రణాళికలో ముందుకు పోదామని తెలియజేసుకుంటూ, ఇటువంటి ఫేక్ ప్రచారాలు ఇటువంటి మన పార్టీకి తగదని, మనకు వద్దని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారం.